ఈసారి ఇగో వర్షాలకు సంబంధించిన అప్డేట్ ఒకటి ఉంది, ఇది రైతులకు పనికొచ్చే అంశమే అనుకుంటా. ఈసారి సాధారణ వర్షాలే ఉంటాయట, వర్షాలు సాధారణంగా ఉంటాయి. వాతావరణ శాఖ అంచనా. ఏప్రిల్ తొలి వారంలో మరింత క్లారిటీ వస్తుందట. ఏప్రిల్ ఫస్ట్ వీక్లోకి ఎంటర్ అయితే రాష్ట్రంలో పెరుగుతున్న ఎండలు, 40 డిగ్రీలకు చేరువైన ఉష్ణోగ్రతలు, మధ్యాహ్నం మంటలు, రాత్రి చలిగాలు. ఈసారి దేశంలో సాధారణ వర్షపాతమే ఉండొచ్చని వాతావరణ శాఖ అధికారులు అయితే అంటున్నారు. ఏప్రిల్ తొలి వారంలో వచ్చే తొలి అంచనాల్లో దీనిపై మరింత క్లారిటీ వస్తుందని చెప్తున్నారు. మరోవైపు రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. పగటిపూట ఎండమంట, రాత్రి చలి తీవ్రత ఎక్కువగా ఉంటున్నది. కాగా ఈ ఏడాది ఎల్నినో న్యూట్రల్ కండిషన్స్ ఉంటాయని ప్రపంచ వాతావరణ సంస్థ WMO స్పష్టం చేసింది. డిసెంబర్లో లానినా పరిస్థితులున్నా ప్రస్తుతం అది బలహీన పడిందని పేర్కొన్నారు. సో మొత్తంగా సాధారణ వర్షపాతం ఉంటుందట. దీనికి సంబంధించి ఒకసారి వాతావరణానికి సంబంధించిన అంశాలు మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. నిజంగా వానలు ఎట్లా పడితే మన పరిస్థితి ఎట్లుంటుంది? ఇగో ప్రస్తుతం పసిఫిక్ మహాసముద్రంలో టెంపరేచర్లు కొంచెం పెరుగుతున్నాయని, ఈ నేపథ్యంలోనే మార్చి నుంచి మే వరకు ఎలినినో న్యూట్రల్ పరిస్థితులు 60% వరకు ఉండొచ్చని WMO తెలిపింది. ఏప్రిల్ నుంచి జూన్ మధ్యలో ఎల్నినో బలపడొచ్చని అభిప్రాయపడింది. అయితే ఇప్పుడే దానిపై ఓ స్పష్టతకు రాలేమని పేర్కొంది. ప్రస్తుతానికైతే లానినా పరిస్థితులు 40% వరకు ఉన్నాయని తెలిపింది. ఈ నేపథ్యంలోనే మన దేశంలో సాధారణ వర్షపాతమే రికార్డ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని భారత వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. టెంపరేచర్లు అయితే పెరుగుతున్నాయి. సో వివిధ జిల్లాలకు సంబంధించిన టెంపరేచర్ల లెక్క అయితే ఉంది. రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. పగటిపూట టెంపరేచర్లు 40 డిగ్రీల మార్కును చేరువలో ఉన్నాయి. అదే సమయంలో రాత్రిపూట చలి ప్రభావం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. రాష్ట్రంలో శనివారం అత్యధికంగా మహబూబ్నగర్ జిల్లా కొత్త మోల్గరలో 39.8 డిగ్రీల పగటి ఉష్ణోగ్రత రికార్డ్ అయింది. సో ఇప్పటికే ఆల్రెడీ 39 డిగ్రీలకు పోయిందట ఎండ. జాగ్రత్తగా ఉండురి, అత్యవసరం అయితే తప్పితే బయటకు రాకూరి. జగిత్యాల జిల్లా గోదూరు, జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్, పెద్దపల్లి జిల్లా ముత్తారంలో 39.7 డిగ్రీల చొప్పున టెంపరేచర్ రికార్డ్ అయ్యి మంచిర్యాల, నిర్మల్, ఖమ్మం, రంగారెడ్డి, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో 39 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు. ఎన్ని జిల్లాల్లో 39 డిగ్రీలు ఉందట. ఏడు చూసినా గిదే ఉందిగా. మిగతా జిల్లాల్లో 37 నుంచి 39 డిగ్రీల మధ్య రికార్డ్ అయ్యాయి. ఇటు పలు జిల్లాల్లో రాత్రిపూట టెంపరేచర్లు అయితే తగ్గుతున్నాయి. ఆసిఫాబాద్, సంగారెడ్డి జిల్లాలో అత్యల్పంగా 11.2 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. రంగారెడ్డిలో 11.8, నిజామాబాద్లో 12, రాజన్న సిరిసిల్లలో 12.3, సిద్దిపేటలో 12.4, ఆదిలాబాద్లో 12.4, నాగర్ కర్నూలులో 12.5, ములుగులో 12.5, జయశంకర్ జిల్లాలో 12.6 డిగ్రీల చొప్పున రాత్రి ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అంటే రాత్రిపూట చలి పెడుతుంది. ఇక పొద్దునాక ఎండ కొడుతుంది, రాత్రిపూట చలి పెడుతుంది. మా వంశీ నిన్న బండి మీద పోయేటప్పుడు గదే అంటున్నాడు. మరో 2 రోజుల పాటు ఇదే పరిస్థితి ఉండే అవకాశం ఉందని, ఆ తర్వాత క్రమంగా ఉష్ణోగ్రతలు పెరుగుతాయని వాతావరణ శాఖ అయితే చెప్తుంది. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు నమోదవుతున్న ఉష్ణోగ్రతల వివరాలు ఇవి. అయితే వర్షపాతం ఈ ఏడాది వర్షాకాలంలో అయితే వర్షపాతం సాధారణంగా ఉండే అవకాశం ఉందట. జర పంటలు కానీ ఏమైనా వేసుకునేటోళ్ళు ఏమైనా ఆలోచనలు ముందే తీసుకోరు, ఏమైనా ఉంటే ముందుగా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఆగమాగం వేయద్దు కదా, ముందు చూపు ఉండాలి జర.